హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు పెరుగు వడ, అసలైన పెరుగు వడ ఎలా చేయాలో చూద్దాం. చాలా టేస్టీగా ఎంతో రుచిగా ఉండే పెరుగు వడ చేసుకుందాం. ఎండలకు వేడి వేడిగా చల్లగా పెరుగుతోటి ఇలా వడలు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ పెరుగండి, ఇది పెరుగుని ఇట్లా చిలుక్కొని అదే ఇట్లా మా చిక్కగా చేసి పెట్టుకున్నాను. కొన్నేమో మజ్జిగ, ఒక అర లీటరు చిక్కటి మజ్జిగ, అర లీటర్ చిక్కటి మజ్జిగ, ఒక అర లీటరు పెరుగు. పెరుగులో కొంచెం అంత వాటర్ పోసి కలిపి పెట్టుకోండి. పెరుగులో ఉప్పు వేయండి, మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. మజ్జిగలో వేయద్దు. ఇది గారెపిండి. గారెపిండికి వడపిండికి తేడా చూడండి. గారెపిండి బరకగా ఉంటుంది అన్నమాట, పలుకులు పలుకులుగా. అలాగే వడ వేసుకోవాలి అంటే ఇట్లా మెత్తగా, మనం ఇడ్లీ పిండి ఎలా రుబ్బుకుంటామో అట్లా మెత్తగా రుబ్బుకోవాలి. పిండి రుబ్బేటప్పుడే ఉప్పు వేసుకోండి. పిండి రుబ్బిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని చేసుకోండి. చాలా బాగా వస్తాయి వడలు. వడలకి కంపల్సరీ కూడా మెత్తగా వేసుకోవాలి పిండి, ఏమాత్రం పలుకుండకూడదు. మనం ఇడ్లీ పిండికి ఎలా మెత్తగా రుబ్బుకుంటామో అట్లా మెత్తగా రుబ్బుకోండి, బాగా వస్తాయి వడలు. పలుకుంటే మాత్రం బాగోదు. నూనె వేడెక్కుతుంది. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు, వడలు చిన్నవి అయితేనే బాగుంటాయి, మరీ పెద్దవి వేసుకోవద్దు. ఇట్లా మధ్యలో హోలు పెట్టుకోండి. వడలకి అలా పెట్టరు కదా అనుకోవచ్చు, కానీ అట్లా మధ్యలో హోలు పెట్టడం వల్ల చుట్టూ బాగా కుక్ అయిద్ది లోపల వరకు. అలా అన్నీ అలా వేసుకోండి, చాలా బాగా వస్తాయి. అన్నీ అలాగే వేసుకోండి. మనం గారెలు ఉడికినాయి అనడానికి మనం గారె వేసేటప్పుడు బబుల్స్ వస్తాయి కదా, అవనేది తగ్గిపోతాయి అన్నమాట. అవి గారె ఉడికేలోపు అవి తగ్గిపోతాయి. చూడండి, అట్లా బాగా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి.
చూడండి, కలర్ మారుతుంది కదా. ఇట్లా నిండు గోల్డ్ కలర్ వచ్చేటప్పుడు దాకా వేయించుకోండి. మంట స్లోగా పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు. నూనె వేడయ్యేదాకా హై ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత మంట తగ్గించి గారెలు వేయించుకుంటూ గారెలు వేసుకుంటే చాలా బాగా ఉడుకుతాయి లోపల వరకు. ఇప్పుడు అన్నీ తీసుకుందాం ఉడికేసినాయి. చూడండి, బబుల్స్ ఆగిపోయినాయి కదా ఇవి. అప్పుడు మనకు గారెలు ఉడికినట్టు. అవిగోండి ఆ కలరు. ఇంకా మిగిలినవి కూడా ఇలాగే వేసుకుందాం. ఇవి కొంచెం సేపు ఆగిన తర్వాత, కొంచెం చల్లారిన తర్వాత మనం ముందుగా మజ్జిగ చేసి పెట్టాం కదా, ఆ మజ్జిగలో వేయండి. చల్లగా వేడి మీద వేయొద్దు. వేడిగా ఉన్నప్పుడు వడ మజ్జిగలో వేస్తే లోపల మళ్ళీ పచ్చి పచ్చిగా అయిపోయిద్ది. కొంచెం చల్లారిన తర్వాత మజ్జిగలో వేయండి. మజ్జిగ కూడా కొంచెం చిక్కగానే చేసుకోండి. మజ్జిగలో ఉప్పు వేయొద్దండి. పెరుగులో అయితే పెరుగుకి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇలా ఒక 5 నిమిషాల్లోనే నానిపోతాయి, ఎక్కువ టైం ఏం పట్టదు. అవి చూడండి అలా పీల్చుకున్నాయి. గరిటె పెట్టద్దు, తునిగిపోతాయి. చేత్తో చూసుకోండి. చూడండి మెత్తగా అయినాయి. ఇవి తీసుకొని కొంచెం వెడల్పాటి గిన్నెలో వేసుకుందాం. వెడల్పాటి గిన్నెలో వేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు మిగిలినవి కూడా అలాగే వేసుకుందాం ఆ మజ్జిగలో. ఇవి కూడా వెంటనే నానిపోతాయండి. వేడి మీద మాత్రం మజ్జిగలో వేయొద్దు, చల్లారిన తర్వాతే వేసుకోండి మజ్జిగలో ఈ వడ అనేది. చూడండి, ఇవి కూడా నానిపోయినాయి. మనకి ఈ మజ్జిగ కూడా చిక్కగా పెరుగులాగా అయిపోయింది చూడండి. ఇలా వెడల్పు గిన్నెలో తీసుకొని పెట్టుకోండి. మనం తీసుకోవడానికి చాలా బాగుంటుంది వీలుగా. ఇప్పుడు ఇందులో ఇక చూడండి చిక్కగా అయిపోయినాయి మజ్జిగ.
ఇప్పుడు ఇందులో మనం ముందుగా పెరుగు చిలికి పెట్టుకున్నాం కదా, అది మొత్తం వేసేయండి. వాటిపైన అన్నీ కలిసేలాగా. కావాలంటే కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. అలా అన్నీ స్ప్రెడ్ అయ్యేటట్టు కలుపుకోండి. ఇప్పుడు మనం మజ్జిగలో ఉన్నాయి కదా, ఇప్పుడు దాకా వడలు నాని కదా, ఆ మజ్జిగ కూడా అందులో పోసేసుకోండి. అసలైన పెరుగు వడ అంటే ఇలాగే చేసుకోండి, చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఇందులో మనం తాలింపు వేసుకున్నాం. తాలింపు వేయించుకొని కొద్దిగా పసుపు వేసుకుందాం. అవి దీని మీద వేసుకోవడమే. పెరుగులో వేసుకోవచ్చు, కానీ ఇలా వేస్తే బాగుంటుంది. తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కొంచెం పసుపు వేసి కలర్ కోసం ఇలా వేసుకోండి. మనం ఇప్పుడు పైన కొత్తిమీర క్యారెట్ వేసుకోవచ్చు. నేను క్యారెట్ వేయటం లేదు. చూడండి ఎంత బాగుందో. కరివేపాకు తాలింపులో వేసాం కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుండిద్ది. ఒక్కసారి తిని చూడండి చేసుకొని. నచ్చితేనే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలైన పెరుగు వడ ఇదేనండి, చాలా బాగుంటుంది. పెరుగు వడంటే గారెలను పెరుగులో వేయడం అనుకుంటారు, అలా కాదు. ఇలా పిండి రుబ్బటమైనా అన్నీ కూడా ఇలా కరెక్ట్గా చేసుకోండి. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత ఆ వేసిన మొత్తం మన మజ్జిగ మిగిలినవి కూడా పోసాం కదా, మొత్తం పీల్ చేసుకున్నాయి. నోట్లో వేసుకుంటే చాలా చల్లగా ఐస్ క్రీమ్ లాగా కరిగిపోతున్నాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా 2 గరిటెలు వాడుకోవాలి తీసుకునేటప్పుడు, చాలా బాగుండిద్ది అనమాట. ఒక్కసారి ట్రై చేయండి.